ఇక ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా తుఫాను ప్రభావంతో వాన కురుస్తోంది. కాకినాడలో సముద్రపు అలలు ఎగిసిపడుతున్నాయి. యానాం ఎదుర్లంక దగ్గరున్న లంక గ్రామాల్లో ఈదురుగాలులతో అల్లకల్లోలంగా మారింది పరిస్థితి. మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సత్య అందిస్తారు.
ముంజా తుఫాన్ ప్రభావంతో అధికారులు అప్రమత్తమవుతున్నారు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా కూడా సముద్ర తీర ప్రాంతానికి సంబంధించినటువంటి వారందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా కాకినాడ అటు అమలాపురంతో పాటు అంతర్వేది, కాకినాడ మొదలుకొని వైజాగ్ వెళ్ళేటువంటి ప్రాంతం, ఉప్పాడ తీర ప్రాంతం మొత్తం కూడా మత్స్యకారుల్ని అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఎక్కడికక్కడ కలెక్టరేట్లతో పాటు కమిషనరేట్లో కూడా కమాండ్ కంట్రోల్ను ఏర్పాటు చేశారు. లా అండ్ ఆర్డర్ పోలీసులతో పాటు స్థానిక జిల్లా యంత్రాంగం కూడా అప్రమత్తమైంది. ఏదైతే తుఫాను ప్రభావానికి సంబంధించి ఎటువైపు మళ్లుతుందో అన్నప్పటికే కాకినాడ మీదుగా వైజాగ్ వెళ్తుందనంటే ఇప్పుడు దిశ మార్చుకుందనే సంకేతాలు వినిపిస్తున్నాయి. దిశ మార్చుకుని కాకినాడ కాకుండా ఇటు కోనసీమ, శంకరగుప్తం మీద నుంచి అంతర్వేది, అంతర్వేది నుంచి మచిలీపట్నం దిశగా దిశ మార్చుకుందనే సంకేతాలు అయితే వినపడుతున్నాయి. ఇంకా అధికారులు స్పష్టం చేయాల్సి ఉంది. ప్రస్తుతం ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా వర్ష ప్రభావం నేపథ్యంలో ఉదయం నుంచి ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా ఎడతెరిపి లేకుండా వర్షం పడడం, మరోపక్క అల్పపీడన ప్రభావంతో కూడా ఎక్కడికక్కడ జిల్లా యంత్రాంగం మొంథా తుఫాన్ ప్రభావంతో మొత్తం అధికార యంత్రానికి సంబంధించి ఇప్పటికే కాకినాడ 269 పునరావాస కేంద్రాలను ఇప్పటికే ఏర్పాటు చేశారు. జిల్లా కలెక్టర్ షాన్మోహన్ సగిలి కూడా ఒక ప్రకటనలో తెలిపినటువంటి పరిస్థితి. ఇటు తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్తో పాటు కమిషనర్, అలాగే కోనసీమ జిల్లా మహేష్ కుమార్ కూడా ఎక్కడికక్కడ తుఫాను ప్రభావిత రద్దీగా ఉండేటువంటి ప్రాంతాలను అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యమైన పనులుంటే తప్ప రోడ్ల మీదకి కానీ అటు సముద్ర తీర ప్రాంతానికి కానీ వెళ్ళొద్దంటూ కూడా అధికారుల సూచన మేరకు ఈ ముంజా తుఫాన్ ప్రభావం తీరం దాటే వరకు రేపు అర్ధరాత్రి తీరం దాటేటువంటి అవకాశం కూడా కనిపిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే కాకినాడ సముద్ర తీరంలో ఉన్నటువంటి అలలు ఎగసిపడుతున్నాయి. ఉప్పాడ రోడ్డునంతా కూడా క్లోజ్ చేశారు. అటు ఉప్పాడ తీర ప్రాంతం మొదలుకొని పిఠాపురం అధికారులు కూడా పిఠాపురం ఒకవేళ కనుక ఉప్పాడను ముంచెత్తితే సముద్రపు నీరు ముందుకొచ్చే అవకాశం ఉంది కాబట్టి పిఠాపురం అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. అటు కోనసీమ జిల్లాకు సంబంధించిన ఎమ్మెల్యేతో పాటు స్థానికంగా ఆర్డీఓ అంతర్వేది మత్స్యకార ప్రాంతాన్ని అలాగే బోట్లకు సంబంధించిన పాయింట్ని సందర్శించారు. ప్రస్తుతం మోంధా తుఫాన్ ప్రభావం ఎటు నుంచి ఎటు మల్లుతుందన్న ఆందోళన నేపథ్యంలో అధికార యంత్రాంగం అటు సీఎం చంద్రబాబు, ఇటు హోమ్ మినిస్టర్, స్థానిక కాకినాడ ఇన్ఛార్జ్ మంత్రి నారాయణతో పాటు కోనసీమ ఇన్ఛార్జ్ మంత్రి అచ్చెన్నాయుడు, అలాగే తూర్పుగోదావరి ఇన్ఛార్జ్ మంత్రి స్థానికంగా నిమ్మల రామానాయుడు కూడా స్థానిక ఎమ్మెల్యేలతో మమేకమవుతూ స్థానిక కలెక్టర్లు అలాగే సీఎం రివ్యూలో స్థానిక జిల్లా కలెక్టర్ కూడా ప్రస్తుతం టెలికాన్ఫరెన్స్ లో సీఎంతో మాట్లాడుతున్నారు. పరిస్థితిని సమీక్షిస్తూ ఎక్కడైనా సరే ఏదైతే ఈ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నటువంటి సెల్ టవర్లకు సంబంధించి సిగ్నల్ దగ్గర జనరేటర్లు ఏర్పాటు చేయండి, పోల్స్ పడక దగ్గర కరెంటు పోల్స్ ను కూడా దాదాపు వందలాది పోల్స్ ఇప్పటికే సిద్ధం చేశారు. ప్రస్తుతం అయితే మాత్రం తుఫాన్ని హెచ్చరిక నేపథ్యంలో అధికార యంత్రాంగం అప్రమత్తమై ప్రజల్ని అప్రమత్తం చేస్తుంది. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కూడా వర్షం పడుతుంది. ఇది ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి పరిస్థితి. కెమెరా పర్సన్ రసూల్తో కలిసి సత్య TV9 ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా నుంచి.